గోల్డ్ స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను Up! M să палh студ there. L'Ego est quicata, Б Could we get young boys? À ta con unㅋㅋㅋㅋ Su mulheres? R Aus D Vhã shocked Á maqu Copy modelling B కొత్తగా వచ్చిన ఏసీపీ ఏమో ప్రకాష్ గురించి తెలిసినట్లేదు సార్ ప్రకాష్ మంచి చంపేసింది ప్రకాష్ ఎవరు మీకు ఎవరురా ఎవ్వరా ప్రకాష్ బట్ ఏమైనా గాడ్డా గాడ్ ఫాదరా మీకు పోలీసుల కంటే ప్రకాష్ ఎక్కువ పెడరా నోరు మూసుకుని పోరా చల్ ఏయ్ ఆ ప్రకాష్ గాడికి చెప్పండ్రా ఈ రోజు నుంచి ఏ దాదాలు దాదాగిరి చేసినా వీడికి పట్టిన గతే పడుతుంది మిట్టను కాల్చినట్టు కాలుస్తాను నా కొడుకుల్ని కెమెరాలు వస్తున్నాయ అంటే ప్రకాష్ వస్తున్నాడు ఎవరో అయిపోయాడు వన్ అవర్ ప్రపంచంలో భగవద్గీత బైబిల్ కురాన్ ఏ పవిత్ర గ్రంథమైనా తప్పు చేసిన వాడిని శిక్షించాలంటాయి కానీ ఈ హైదరాబాద్ సిటీలో తప్పు నేనే చేస్తాను శిక్ష నేనే వేస్తా ప్రకాష్ అది నిన్నటి వరకు ఈ రోజు నీ మనిషి తప్పు చేశాడు శిక్ష నేను వేశాను అదే నువ్వు చేసిన తప్పు అటువంటి తప్పు చేసే అవకాశం ఇంకెవ్వరికీ ఇవ్వను నీతోనే ఆగిపోవాలి ఆగిపోవాల్సింది నేను కాదురా నువ్వు ఈ ధైర్యాన్ని చూస్తేనే నా తమ్ముడికి తలతిక్క రే తమ్ము ప్రకాష్ మనిషిని చంపడానికి దమ్మక్కర్లేదు చంపిన తర్వాత బతకడానికి ధైర్యం కావాలి అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు నడి రోడ్డు మీద ఓ ఏసీపీని పట్టుకుని ఆ ప్రకాష్ తమ్ముడు అడ్డంగా నడికి చప్పేస్తే పోస్ట్ మార్టం చేయించాను తప్ప మరి ఎందుకు పనికి రాని అయిపోయాం పైగా వాడు మద్దతులు చేసే ముందు ఒక గంట రెస్ట్ తీసుకోండి మనకే ఆర్డర్ ఇవ్వడం చిచ్చి మనం పోలీసులు సార్ మనం ఆ హోమ్ మినిస్టర్ చేతిలో రిమోట్ లో అయిపోయింది సార్ సార్ తమ్ముకి ప్రకాష్ ప్రకాష్కి కి తమ్ము వాళ్ళిద్దరికి రాజకీయ అండం ఉన్నంత కాలం ఈ సిటీలో అదిపోయలే సార్ అదేమిటయ్యా వాడికి వరదరాజులోనే రైవలు ఉన్నాడు వాడే వీళ్ళని చంపేస్తాడన్నారు కదా ఏం చంపడం చంపడాలండి సార్ గజని మహమ్మద్ లాగా ప్రకాష్ మీద వాడి తమ్ముడి మీద ఎన్నో దండయాత్రలు చేశాడు కానీ వాళ్ళు ఇంతవరకు ఏం చేయలేకపోయారు సార్ ఓకే వరదరాజుల విషయం పక్కన పెట్టి మన మ్యాటర్ కొద్దాం చనిపోయిన ఏసీపీ రామ్ ప్లేస్ లో ఒక కొత్త ఏసీపీని అపాయింట్ చేయాలి ఎవరైతే కరెక్ట్ ఆ పోస్ట్ ఖాళీగా ఉంచేస్తే కరెక్ట్ సార్ అది కాదు సార్ ఆ పోస్ట్ లో ఉంటే ప్రకాష్ చేసే పనులు చూసి ఎవడైనా ఆవేశపడతాడు అది చూసి ఆ తమ్ముగాడు ఆ గొడ్డలకి పనిపెడతాడు అందుకే ఆవేశపడేవాడు కాకుండా ఆలోచించి అడుగేసేవాడు కావాలి మన రెవ్వర్మైతే ఎలా ఉంటాడు ఎస్ సార్ హీఈస్ ద రైట్ పర్సన్ ఎస్ సార్ ఇది పాల గ్లాస్ నువ్వు ఫస్ట్ టైం సోభనం గదిలోకి వెళ్ళావు అనుకో ఎలా ఫీల్ అవుతావు ఫీల్ అవు ఫీల్ అవమ్మా పెళ్లి చేసుకున్నాడు వదిలేస్తాడా వదలడు ఫీల్ అవ్వమ్మా ఏంటి ఆలోచిస్తున్నా మొగుడు లేడనా నన్నే మొగుడు అనుకో రే తన కొత్త కదరా నువ్వే ఫీల్ అవ్వు పర్లేదురా తను ఫీల్ అవ్వకపోతే నువ్వే ఫీల్ అవ్వాలి కమన్ కమన్ క్యారీ ఆన్ పార్కింగ్ ప్లే బండి పార్క్ చేద్దామని అరే మా ఇదిగో బండికి సరే మళ్ళీ ఏంట్రా నాటకాలా హీరోవా దీన్ని సేవ్ చేయడానికి వచ్చావా తెలిసిపోయిందిగా వదిలి వదలకపోతే నేను మిమ్మల్ని నువ్వు కరెస్పాండెంట్ కొడుకు అని తెలుసు నిన్ను కొడితే నీ బాబు నన్ను సస్పెండ్ చేయిస్తాడని తెలుసు అది తెలిసి నా బాబు ఫీల్ అవుతాడని కూడా తెలుసు ఈ పార్దు దేనికి ఫిక్స్ అవ్వడు వన్ సిక్స్ అయ్యాడంటే డ్రాప్ అవ్వడు ఆల్రెడీ నేను టీసీకి ఫిక్స్ అయిపోయాను బాబు, నా కూతురిని నాకు ఇప్పిందండి బాబు వెళ్ళి మంచి సినిమా డైరెక్టర్ తీసుకురారా ఏందన్నా నువ్వు విన్నది కరెక్టే తమ్ముడు హీరోని చెప్ప అనా హీరో కాదు కానీ తమ్ముడు విలన్గా అయితే కరెక్ట్ మేకప్ కూడా అవసరం ఏ రాముడు అయితే నా తమ్ముడు లక్ష్మణుడు అని వీళ్ళు అనుకుంటారు జనానికి అని నరకాశురుడు ఆడు రావణాశుడు ఏం లాయర్ ఏంటా సౌండ్ అదే మిమ్మల్ని రావుడు అంటున్నాను తమ్ముడు లక్ష్మణ్ అంటున్నాను నేనేమో హనుమంతుడ్ని అంటున్నాను మరి తోకేది ప్యాంటు జారిపోతుందని మలతా చుట్టుకున్నానండి ఏ తంబూకి మల్టీప్లెక్స్ థియేటర్ కట్టడానికి స్థలం అడిగా ఏం చేశావు మీరు ఖాళీ చేయమన్నారు వాళ్ళేమో కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళు ఎంతమంది ఉంటారు రెండు వందల మంది ఉంటారు రెండే రెండు నిమిషాల్లో ఈ స్థలం మొత్తం ఖాళీ అయిపోవాలి అన్న చెప్తున్నాడు కదా వెంటనే ఖాళీ చేసుకోండి ఎందుకు పోవాలి కొన్ని సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నాం మేము ఆ బ్రీఫ్ కేస్తారా ఈ డబ్బుతో మమ్మల్ని కొల్లలేరు మీరెవరూ ఖాళీ చెయ్యక్కర్లేదు ఇదే ఖాళీ చేయిస్తుంది ఐదు కిలోమీటర్ల వరకు అయ్య బాబాయ్ మన వాళ్ళు స్వతంత్రం కోసం వందేళ్ళు కష్టపడ్డారు ఈడైతే ఒక్క రోజులో అయితే లాయరో ఈ పెట్టి తీసుకెళ్లి మీ ఇంట్లో పెట్టుకో ఇదే అవసరమైనప్పుడు అడుగుతాను నువ్వు అడిగేదాకా నేను ఉండొద్దు హలో అనా మన తమ్ముకి నా తమ్ము నా తమ్ముకి నీ అబ్బా బురదరాజులు నువ్వు ఎంతమంది ఇన్ఫార్మర్లు పెట్టినా ఎన్ని తుపాకులు తెచ్చినా బొచ్చు కూడా పేకలేవురా ఇంకోసారి ట్రై చేసావంటే నీ చావు నా చేతిలోనే రా కర్రె నా కొడుకు మళ్ళీ తప్పించుకున్నాడు మా నాన్నను చంపిన ఆ తమ్ముగాడు బ్రతుకుండటానికి వీల్లేదు మా నాన్నను రక్షించుకోలేకపోయినందుకు నేను ఎంత బాధపడ్డాను ఆడి తమ్ముని రక్షించుకోలేకపోయినందుకు ఆ ప్రకాశగాడు అంత అంత బాధపడాలి ఎంత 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 కారణం తీసుకోండి మీకు డట సెప్టెంబర్ పదో తారీఖు అది మా నాన్న చనిపోవడానికి ఒక్కరోజు ముందు వెళ్ళే హలో హలో ఏసీపీ వెల్కమ్ టు హైదరాబాద్ ఆ ప్రకాష్ ఎలా ఉంది డ్యూటీలో జాయిన్ అయిన ఫస్ట్ నేను ఇచ్చిన గిఫ్ట్ చాలా బాగుందిరా కానీ గిఫ్ట్ ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకోవాలిగా నీకు ఇస్తా ఏదో ఒక రోజు మంచి గిఫ్ట్ నాకు ఇవ్వడమే గానీ తీసుకునే అలవాట్లేదు నేను ఇస్తాగా అది చూద్దాం లాస్ట్ టైం సిటీలో ఉన్నప్పుడు నువ్వు ఒక ఆకు రౌడీ ఐదు సంవత్సరాల్లో నువ్వు బాగా ఎదిగేవరా నీ డెడికేషన్ నాకు నచ్చిందిరా సలహా ఇప్పుడు నువ్వు ఉన్న ఎవడో ట్రాన్స్ఫర్ అయితే రాలేదు మర్డర్ అయితే వచ్చింది అలాగా నీ ప్లేస్ లో ఇంకెవడు రాకుండా చూసుకో థ్యాంక్స్ అన్నా నీ సలహా సపోర్ట్ ఉండగా నాకేంటన్నా ఇక నుంచి పరుగులే పరుగులు వైజాగ్ సముద్రం ఇంత చెడుగా అయిపోయింది అది వైజాగ్ సముద్రం కాదు హైదరాబాద్ హుస్సేన్ సాగర్ అట్టి కాదు ఆకాశం చూడరా ఏంట్రమా ఎక్కడ పడుకున్నారు మమ్మల్ని ఏమో స్టేషన్ కి రమ్మని నువ్వు సైలెంట్ గా వచ్చి రూమ్ లో పడుకుంటావా సారీ మా రైల్వే ట్రాక్ రూమ్ పక్కనే కదా చైన్ లాగే అట్టదారులు వచ్చేసా నువ్వు ఏ దారిలోనే నువ్వు వస్తావరా వైజాగ్ లో సస్పెండ్ అవడం హైదరాబాద్ వచ్చి మమ్మల్ని చావు దప్పడం మామూలే కదా ఏ పని తినగా చేయవరా నువ్వు ఏ మన ఆన్లా దొప్పకరా మా ఓ టీ చెప్పరా ఏంట్రా టీ మరి నీళ్ళ ఉంది టీ పేరేంట్రా అమితాబ్ ఏంట్రా షాప్ కి ఎంతసేపు ఉన్నాడు వాడి మధ్య ఒక అమ్మాయితో లవ్లో పడ్డా ఆ అమ్మాయి పేరు పద్దు ఆ అమ్మాయి అంటే వీడికి చాలా ముద్దు కానీ ఆ అమ్మాయికి వీడి వద్దు సారీ సార్ మా అమ్మ పిచ్చిది ఏమనుకోకండి ఇక్కడ పెట్టే అమ్మా రామ్మా నేను కొట్టు పెడతానుగా ప్రేమా సిద్ధిగా దగ్గరికి వెళ్దానండి సరే పదండి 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 ఏంటా ఏంటి సినిమా షూటింగా షూటింగా పాడా ఫైటింగ్ అయినా మా హైదరాబాద్ లో ఇవన్నీ కామన్ రా రోజు కూడా చూద్దాం మన సిద్ధు గారు అడు గర్ల్ ఫ్రెండ్ ఏ ఫైటింగ్ చూద్దాం పదా అడు చూడడానికి నాగా నాశ ఉంటాడు కానీ పద్దు మాత్రం చాలా అందంగా ఉండదు పద్దు పద్దు ఏంటా లేడీస్ వెళ్ళిపోతుంది మనోడు ఏమైనా అడ్వాన్స్ అంటవా ఎవరా చూద్దాం పదా రే సిద్ధుగా నేను కొడుతున్నాడు రా ఏమేంద్రా నీదేమైనా తప్పుందా నీదేమైనా తప్పుందా హలో ఆడదేం తప్పు లేదు తప్పు నాది ఏం చేస్తాం తప్పు అయితే ఏంది ఆ చేతిలో చేపలు ఒంట్లో సొంపులు అబ్బరిపోయింది రమ్మా భయదగ్గుండి మా బాబు అనుకుంటా అస్సలు తరగకూడదు నేను లేనని చెప్పు ఓకే హలో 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 మావా నేను రా సీన్ ని నువ్వు మా ఇంటి నెంబర్ చూసి మా బాబే అనుకున్నాను రే హనుమంతుడి దగ్గర నీ కుప్పి గంతులు నేను నీ బాబునే రా నాన్న నువ్వా ఏంటి ముందు అర్జెంట్ గా వైజాగ్ తగలడు నీ కాలేజీలో సీటు దొరికింది నా గురించి అంతా చెప్పావా నీ గురించి చెబితే బుద్ధున్నాడు ఎవడైనా సీట్ ఇస్తాడు నన్ను చీ అంటారు నవ్వాపి ముందు బయలుదేరు ఏంటి రావద్దరు అమ్మా అన్నయ్య వచ్చాడే ఎప్పుడో కనపడకుండా పోయిన సుభాష్ చంద్రబోస్ తిరిగి వచ్చినట్టు ఏమిటి ఆ గావ్ నిజంగా నా కొడుకు సుభాష్ చంద్రబోస్ అంతటి వాడు అవుతాడండి అవుతాడే అవుతాడు ఊళ్ళో వాళ్ళంతా కూడా అదే అనుకుంటున్నారు పండిత పుత్ర పరమ అని నువ్వేంటి పెద్ద పండితుల్లా ఫీల్ అయిపోతున్నావు పండితుల్లా కాదురా నిన్ను కన్నందుకు ఫీల్ అవుతున్నా హలో నువ్వు కాదు అందే మా అమ్మ ఈ వెధవు తెలివితేటలకి ఏం తక్కువ లేదు ఏ కాలేజీలో చేర్పించినా నెల రోజుల్లోపు సస్పెండ్ కావడం మళ్ళీ కాలేజీలో సీట్ దొరికే లోపు హైదరాబాద్ వెళ్ళి ఫ్రెండ్స్ తో జాలీగా తిరిగి రావడం రే దరిద్రుడా ఇప్పటికి ఇరవై కాలేజీలు మారావురా ఇప్పుడు నువ్వు జారబోయేది ఆఖరి కాలేజీ ఇక ఈ వైజాగ్ లో వేరే కాలేజీలే లేవురా హైదరాబాద్ లో ఉన్నాయిగా ఇంకొక మాట మాట్లాడేవంటే కాళ్ళు నిరం కొడతా కాలేజీ టైం అవుతుంది తొందరగా రెడీ అవ్వ స్నానం చేసి ఇరవై సంవత్సరాలుగా ఈ కాలేజీలో పాఠాలు చెప్పుకొని గుట్టుగా బతుకుతున్నా నా కొడుకు అని చెప్పావో చంపేస్తాం సేమ్ ఫీలింగ్ నువ్వు కూడా నా బాబు ఎక్కడ చెప్పుకోకు ఇంత ఫాదర్ అని ఫీల్ అవుతారు నిజంగా నువ్వు వేరా అంతా నీచలవే అంతా ఏ ఆ చూపెట్టి దీనికి నాకు సంబంధం ఉందా నేను ఇంకా లోపలికి అడిగే పెట్టలేదు ఎంట్రీ ఇచ్చావు స్ట్రైక్ మొదలైంది ఇక లోపల అడుగు పెడితే ఏమవుతుందో ఏ ఉంది నీ ఉద్యోగం ఊడిపోద్ది సరే సరే ఇక్కడే తగలడు నేను సంతకం పెట్టొస్తా మా బాబు గారి కాలేజ్ ఎలా ఉందో చూసొస్తే పోలే అబ్బో బాబాయ్ అమ్మాయిలందరూ వెళ్ళిపోతున్నారు బాబాయ్ మనం కూడా ఏదైనా మంచి మార్నింగ్ షోకి వెళ్దాం బాబాయ్ షో కోసం థియేటర్ వరకు ఇందురురా ఆ షో ఇది ఇక్కడ అరేంజ్ చేస్తా పోలే ఫ్యాషన్ షోనా కాదురా యాక్షన్ షో హలో హీరో నిన్నేడమ్మ డా ఏంటి బాసు ఏంటి కొత్త చాలా కొత్త ఆహా ఏ వచ్చినా నీకు అన్నీ వచ్చినా తింటం తిరగడం పడుకోవడం సినిమాలు చూడడం ఆహ్ చిన్న చిన్న ఫైట్ వచ్చేనా ఓ రియల్లీ హే గాయ్స్ మన ఈ కొత్త కాలేజ్ హ్యాండ్స్ మన కాలేజ్ బాక్సింగ్ జాబ్ తో బాక్సింగ్ చేస్తాడంట కవాన్ గాయ్స్ సరే మా కవా కవా అన్న నన్న ఈ ఫైట్ లోనే ఎందుకన్నా మా నాన్నకి తెలిస్తే కోపపడతాడు బ్రదర్ కబడ్డ తప్పదు తప్పదో పదా ఎర్రపంటు కుర్రాడు ఇంకెక్కడ సార్ అయిపోయినట్టే ఈ కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ బాక్సింగ్ చేయడానికి వెళ్ళాడు ఏంటి అయిపోయేది బొంత అడిగి చదువు అయితే రాలేదు గానీ బాక్సింగ్ లో స్టేట్ చాంపియన్ గుడ్ షాట్